కర్నూలు జిల్లా ఆలూరు మండల కేంద్రంలో శ్రీ చైతన్య పాఠశాలలో చదువుతున్న మంజునాథ్ అనే విద్యార్థికి తల్లికి వందనం డబ్బులు రాలేదు. మంజునాథ్ తల్లి ఆధార్ నెంబర్ తప్పుగా వేయడంతో ఇలా జరిగినట్టుగా తెలుస్తోంది. దీనిపై స్కూల్ యాజమాన్యాన్ని, ఎంఈఓను సంప్రదించిన వారు స్పందించలేదని మంజునాథ్ తల్లి వేదవతి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్ ఫస్ట్ సెకండ్ వాళ్ళ దగ్గర చదివారు, మేడం దగ్గర అడుగుతున్నారు కదా సార్. ఫస్ట్ సెకండ్ మా దగ్గర అడుగుతున్నారు సార్. దీనికి ఎక్కడికైనా వెళ్తాం సార్ మేము కూడా. ఫస్ట్ సెకండ్ మా దగ్గర మీరు ఆ రోజు ఎందుకు ఐదు వేలు ఇస్తానని మేడం, ఆ రోజు ఆయన అతను ఐదు వేలు ఇస్తానన్నాడు కదా మీకు. ఇప్పుడైతే థర్డ్ క్లాస్ ఒక్కటే చదువుతున్నాడు, ఫస్ట్ సెకండ్ ఎక్కడ చదువుతున్నాడు? పేరెంట్ ఆన్సర్ ఆన్సర్ ఇమ్మని చెప్పండి దానికి. సార్ ఫస్ట్ సెకండ్ ఎక్కడ చదివారు సార్?
మేము ఎంఈఓతో మాట్లాడదాం సార్. మీరు మిమ్మల్ని మాట్లాడారు. మీరు ఒక విషయం ఇప్పుడు మీ స్కూల్కి వచ్చినప్పుడు నాకు వివరణ ఒక్క మాట సార్, నేను వేరే ఏం మాట్లాడలేదు, దయచేసి వినండి సార్.
యాజ్ ఏ పేరెంట్ గా
ఈ స్కూల్స్ రెగ్యులేషన్స్ దీనికి సంబంధించింది మేడం మీరు చూసుకుంటుంది. నేను అది అడగడం లేదు. నేను మీ స్కూల్కి వచ్చినప్పుడు ఒక విషయం, మీ స్కూల్కి వచ్చినప్పుడు ఇదే మాట్లాడండి.
సార్ నేను మేడం ఏమనిందంటే
నేను ఏం చెప్తాను మేడం,
మాది ఉండదు వాళ్ళ లాగిందని వాళ్ళే వేస్తారు.
అంటే వాళ్ళు మీరు వాళ్ళు అంటున్నారా ఇప్పుడు?
మరి వాళ్ళ
కాదు మేడం, మా దగ్గర ఈడ ఉంది ప్రూఫ్ ఉంది కదండి మేడం.
మళ్ళీ డైరెక్ట్ అంటున్నారు కదా సార్. ఆన్లైన్ లో ఉంది అని చెప్తున్నా మేడం.
ప్రూఫ్ లేకుంటే కదా మేడం మేము రానికి ఎట్లా కొడతాం మేడం? ప్రూఫ్ ఉంది కదా అక్కడ.
కాదు, మీరు ఆల్రెడీ డ్రాప్ బాక్స్ పెట్టినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్ ఎక్కుతుంది, ఇక్కడికేం రావు మన దగ్గర.
సార్ డ్రాప్ అవుట్ పెట్టిన తర్వాత వాళ్ళు ఎక్కించుకోలేదు సార్, వాళ్ళు ఎక్కించుకోలేదు. ఎక్కించుకోతే మళ్ళీ ఏం చేశారు? మీరు మళ్ళీ మా దగ్గరకే పంపించారు.
పిలిపించి ఏమిది
వాళ్ళు తప్పు లేకుండా ఎట్లయితే సార్ వాళ్ళని వదిలిపెట్టి
ఆధార్ కార్డ్ సార్, ఒక్క విషయం సార్, ఒక్క విషయం మేడం, ఇంకోటి ఒక విషయం ఒకటే ఒకవేళ మీ
స్కూల్ గురించి మనకు వద్దు సార్. మన దగ్గర మన సమస్య గురించి మనం
ఎప్పుడు డ్రాప్ అవుట్ చేసినారు?
ఆ ఇయర్లోనే ట్వంటీ త్రీ ట్వంటీ
ఏ తేదీ ఇక్కడ తేదీ ఏ తేదీ నాడు డ్రాప్ అవుట్ చేసినావు నువ్వు? డ్రాప్ అవుట్ చేసి పంపించినావు. ఆ తేదీ వేస్తే వాళ్ళు చేర్చుకుంటారు ఆ తేదీకి.
సార్ ఆ డేట్ నేను డ్రాప్ అవుట్ చేశాను మేడం వచ్చి రెక్టిఫై చేసుకున్నారు కూడా.
డ్రాప్ అవుట్ ఆ తేదీ ఎప్పుడు పంపిస్తావు? డ్రాప్ అవుట్ పంపించినట్టు
డ్రాప్ బాక్స్ లో అట్లే
నేను అడిగేదానికి సమాధానం ఇక్కడ రెండు మూడు అంటాడు, బాగా విను.
కాదు సార్, పేరెంట్ కూడా ఇన్ఫార్మ్ చేశాను కదా.
రెండు మూడు చైతన్యాలు అంటాడు. నువ్వు డ్రాప్ అవుట్ యూకేజీ అంటున్నావు. ఎప్పుడు డ్రాప్ అవుట్ చేసినావు?
రెండు రెండు మూడు చైతన్య
తేదీ వేస్తే చాలా అవుతుంది కదా.
రెండు మూడు చైతన్య ఆన్లైన్ లో ఉండేది కదా సార్.
సంవత్సరం పాటు ఏ తేదీ నాడు?
డ్రాప్ బాక్స్ డ్రాప్ బాక్స్ ఉంది, ఏం లేదు.
ఆన్లైన్ సార్, ఇప్పుడు వాళ్ళు లెటర్ ఇచ్చారు కదా సార్, ఆ లెటర్ కూడా చూపిమని సార్. థర్డ్ క్లాస్ ఒకటి చదివినారని ఎట్లా ఇస్తారు సార్ లెటర్ వాళ్ళు? ఫస్ట్ సెకండ్ వాళ్ళు ఫీజులు కట్టించుకోలేదు సార్.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పేరెంట్ ఎదురుగా కూర్చున్నప్పుడు నేను చేసిన.
నేను దానికి మాట్లాడతా సార్.
మీరు వాళ్ళ మీద కంప్లైంట్ చేయండి ఊరికే.
అన్నాడు. పన్నెండు ఎనిమిది ఇరవై ఐదు సెయింట్ జాన్లో మూడో తరగతిలో తీసుకున్నా అన్నాడు.
పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు.
ఇరవై ఐదులో.
మరి టూ ఇయర్స్ ఎక్కడ చదివినాడు పిల్లోడు?
నువ్వు ఎప్పుడు డ్రాప్ అవుట్ చేసినావు?
నేను రెండు వేల ఇరవై నాలుగు లోనే డ్రాప్ అవుట్ చేశాను.
ఆ డేట్ మెన్షన్
ఏదయ్యా నీదేం పోతుంది?
ఇప్పుడు ఆ డేట్ అంటే మెన్షన్
చేస్తాను సార్. నేను నా రిజిస్టర్ తీస్తాను. నా రిజిస్టర్ తీస్తే
నువ్వు డ్రాప్ అవుట్ చేస్తే ఎవరు రాస్తాం మేము?
రిజిస్టర్ తీస్తాను.
నువ్వు తేదీ వివరణ రాస్తుంది. ఆ మధ్యలో యాడున్నాడు?
మేడం, రిజిస్టర్ రిజిస్టర్ ఇవ్వండి.
పన్నెండు ఆరు చేసినాడు. పదకొండు వరకు ఆడున్నాడు, డ్రాప్ అవుట్ లో ఉన్నాడా? మీ పనిలోనే
సార్ సార్, మన దగ్గర రిజిస్టర్ లో కరెక్ట్ ఎన్ని రోజుల నుంచి అటెండ్ అయింది అన్ని ఉన్నాయి సార్. మన దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి.
మధ్య వివరణ మేము రాస్తాం. అర్థమైంది కదా?
అంతే.
అసలు డ్రాప్ పెట్టినావా అంటే పెట్టినామని చెప్పినాను. అదే పేరెంట్ ఇన్ఫార్మ్ చేశాను.
సార్, చైతన్యలో ఉంది, ఆన్లైన్ లో ఇక్కడ ఆన్లైన్ లో చూపిస్తాను.
మా దగ్గర ఉంది సార్, అదే కాపీనే.
నేను అదే అంటున్నా తమ్ముడు, నేను అదే అంటున్నాను. ఆన్లైన్ లో తమ్ముడు, నేను
మా దగ్గర ఉంది. మేము మేము డ్రాప్ పెట్టిన తర్వాత పేరెంట్ ఇన్ఫార్మ్ చేసినామా లేదా, అది మా బాధ్యత.
పేరెంట్కి ఇన్ఫార్మ్ చేసావా? వాళ్ళ ఆధార్ కార్డ్ తప్పు యాడ్ జరిగింది తమ్ముడు, అది చెప్పు.
ఇక్కడ ఉంది సార్. అప్పుడు తప్పుంటే ఇక్కడ రెండు వేల ఇరవై నుంచి అదే పేరు ఎట్లా కంటిన్యూ అవుతుంది? వేదావతి
నీ దగ్గర జరిగింది ఉండు, నీ దగ్గర తప్పు జరిగిందా?
మా దగ్గర జరగలేదు.
మళ్ళీ యాడ్ జరిగింది?
నాకేం తెలుసు
బాబు? ఆధార్ కార్డు తప్పు యాడ్ జరిగింది?
సార్, ఇప్పుడు ఆధార్ కార్డు తప్పు ఉంటే చూపిస్తుందా లేదా మీకు?
ఎన్ని ఆఫీసులో జరిగిందా? ఎన్ని ఆఫీసులో జరిగిందా? ఎన్ని ఆఫీసు తప్పు జరిగిందా?
మీరు నాకు క్వశ్చన్ సమాధానం ఇస్తున్నాను సార్.
నువ్వు యాడ నువ్వు సమాధానం కాదు, నువ్వు నీకు
మీరు నా క్వశ్చన్ ఏమడిగినారు? పేరు తప్పుగా ఉంది అన్నారు. ఇక్కడ పేరు ఎక్కడ తప్పు ఉంది?
పేరు తప్పండి.
మేడం, ఇప్పుడు మీరు వేసారా లేదా? మీరు వేసారు మేడం, మేమందరం మేము వేసుకోలే. మీరు వేశారు. గవర్నమెంట్ పిల్లలు కూడా కొంతమంది మా దాంట్లోకి వేశారు. ఎక్కడ జరిగి మా మీదకి వస్తారు కదా మేడం, మా సైడ్ తప్పు జరిగిందని.
వాళ్ళు
కాదు సార్.
డ్రాబాక్స్ ఉంటే ఎవరైనా డ్రాబాక్స్ ఉంటే ఎవరైనా వేస్తారు సార్.
లేకపోతే వేశారు సార్. లేకపోతే సార్, ఇప్పుడు ఇంకోటి ఏమంటున్నారు తెలుసా?
డ్రాబాక్స్ ఉంటే తప్పకుండా వేస్తారు.
ఫస్ట్ సెకండ్ మా దగ్గరే చదివినారు, సంజయ్ వాళ్ళు ఓన్లీ థర్డ్ క్లాస్ చదివినారు.
మీ దాంట్లో
కానీ చదివిన విషయం కాదు, ఆన్లైన్ లో యాడుంది అని అడుగుతున్నారు.
సార్, సార్, మేము
చదివిన గురించి మాట్లాడలేను. చెప్పాలి కదా మేడం. కాదు మేడం, సంజోసు స్కూల్లో తప్పు జరిగిందా లేకపోతే చైతన్య స్కూల్లో తప్పు జరిగిందా? మీరు ఒక అధికారి కదా మేడం, మరి అదే మా వాయిస్ చేయండి, ఇవ్వాలి మేడం అది. మేడం, మీరు అట్లా చేస్తే ఎట్లా మేడం? మీరు కనీసము దాని ప్ర- ప్రసాస్ ప్రాసెస్ చెప్పకుండా కాదు, వాళ్ళని పిలిపిస్తా చెప్పకోకుండా మీరు ఒక అధికారిగా మీరు ఏదో ఒక విషయం చెప్పాలి మేడం. మీరు బయటకు వెళ్ళిపోతే ఎట్లా మేడం?
ప్లీజ్ చెప్పండి మేడం.
పిల్లంపండి. ఆ, ఏదో మీరు దయచేసి చెప్పాలా మేడం.
మాది కర్నూలు జిల్లా ఆలూరు. మాకు తల్లికి వందనం, ముగ్గురు పిల్లలు. నాకు తల్లికి వందనం ఇద్దరు పిల్లలకు వర్తించింది, ఇంకా మా అబ్బాయికి పడలేదు. మేము పై అధికారులకి ఇన్ఫామ్ చేస్తే పై అధికారులు, మాది ఇంతకుముందు శ్రీ చైతన్యలో మా అబ్బాయి చదువుతున్నాడు, అక్కడి నుంచి వేరే స్కూల్ జాయిన్ చేసినాము. అప్పుడు అక్కడ జాయిన్ చేసినప్పుడు అడిగి మేము అడిగినప్పుడు శ్రీ చైతన్యలో మా అబ్బాయి పేరు తీయలేదని చెప్పినారు. మళ్ళీ మేము పై అధికారులను అడిగినప్పుడు ఆధార్ కార్డు తప్పు ఉందని చెప్పినారు. ఇప్పుడు మా అబ్బాయికి రెండో విడత పడినప్పుడు కూడా మా అబ్బాయికి తల్లి తల్లికి వందనం రాలేదు. ఇప్పుడు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఎంఈఓ దగ్గర ఎంఈఓ మేడం దగ్గరకు వచ్చినప్పుడు స్కూల్ వాళ్ళదే తప్పు అంటున్నారు. అక్కడికి పోయి అడిగితే ఇక్కడ ఎంఈఓ వాళ్ళ ఆఫీస్లో తప్పు జరిగింది అంటున్నారు. అక్కడ పోతే ఇక్కడ, ఇక్కడ పోతే అక్కడ అని తిప్పుతున్నారు మమ్మల్ని. మాకు ఏ తల్లికి వందనం వచ్చేటట్టు చూడాలని కోరుకుంటున్నాం.